ఒక చెట్టు తన వేరుని భూమి లోపలికి పంపించి తన చెట్టు తనకు తానే రక్షించుకుంటుంది. ఆ వేరుని అంత డీప్‌గా పంపించి. ఒక మనిషి కూడా ఈ హరే కృష్ణ మహామంత్రం జపం చేసి తను మెంటల్‌గా భౌతికమైన మానసిక స్వభావాలకి అతీతంగా ఉండడానికి, ఎమోషనల్‌గా డిస్టర్బ్ కాకుండా ఉండడానికి, ప్రతి దాన్ని ఎదుర్కొనే శక్తికి, జ్ఞానానికి ఇవన్నిటి కూడా ఈ హరే కృష్ణ మంత్రంతో బాగా జపం పొద్దున్నే విని ఆ బలాన్ని స్వీకరించుకోవాలి. మనస్సు ఆ మంత్రంలోకి నిమగ్నం అవ్వాలి. వేర్లు ఎలాగైతే భూమిలోకి చొచ్చుకుపోయావో, మీ మనస్సు ఆ సాధనలో హరే కృష్ణ మంత్రంలోకి డీప్‌గా వెళ్ళి, ఆ మంత్రం యొక్క శక్తిని మీరు తీసుకొని మెంటల్‌గా స్ట్రాంగ్ చేసుకోవాలి. ఇది భగవంతుడు ఇచ్చిన ఒక సిస్టమేటిక్ రక్షణ ఆయుధం అనమాట. లేదు ఈ మంత్రం చేయడం వల్ల ఎవరైనా మార్పులు వచ్చాయా? ప్రపంచంలో చేంజ్ వచ్చిందంటే యాహ్! చేంజ్ వచ్చింది కదా! కొన్ని కోట్ల మంది దేశం కాని దేశం వాళ్ళకి భగవంతుడి నామము తెలీదు. చెడు అలవాట్లు విడిచిపెట్టేసారు. అలాంటి వాళ్ళందరూ మారిపోయారు. మనం ఎందుకు మారకూడదు? మనం ఏంటంటే ప్రాక్టీస్ చేయాలి. ముందే మనం ఇది కాదు, ఇది లేదు అని ముందే పక్కన పెట్టేయకూడదు. మంచిని స్వీకరించి ఇంప్లిమెంట్ చేయాలి. అదే కానీ చెడు వచ్చినప్పుడు దాన్ని అంగీకరించుతాం. ఇది కరెక్ట్, ఇది రాంగ్ అని తెలిసినా కూడా అంగీకరిస్తాం చెడు వచ్చినప్పుడు. కానీ మంచి వచ్చినప్పుడు మాత్రం మాత్రం ప్రశ్నిస్తుంటాం. చెడుని ప్రశ్నించట్లే. ఆ ప్రశ్నించే స్వభావం చూసుకోవాలి.